Welcome to Eagle Media Works. Ayodhya ఈ పేరు వినగానే అందరికీ గుర్తుకొచ్చేది శ్రీరాముడు. రాముని జన్మభూమి అయోధ్య. ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ జిల్లా సరయూ నది ఒడ్డున వెలిసిన ఒక చారిత్రక నగరం అయోధ్య. విష్ణుమూర్తి అవతారాలలో 7వ అవతారం అయిన భగవాన్ శ్రీరాముడితో ఈ పట్టణానికి ఎంతో అనుబంధం ఉంది. రామాయణం అనే ఇతిహాసం ప్రకారం శ్రీరాముడు జన్మించిన రఘువంశీకుల యొక్క రాజధానిగా పురాతనమైన అయోధ్య నగరం వ్యవహరించేది. అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ అయోధ్యని శ్రీరాముని తర్వాత ఎవరు పాలించారు అనేది తెలుసుకుందాం. శ్రీరాముడు తన అవతార సమాప్తికి ముందే తన కుమారులైన లవకుశలకు, తమ్ముళ్ళ కుమారులకు చిన్న చిన్న రాజ్యాలు ఇచ్చాడని చూశాం. వారంతా రాముడు జీవించి ఉండగానే ఆయా రాజ్యాల పాలనను స్వీకరిస్తారు. అందులో కుశునికి కుశావతి అనే నగరం కేంద్రంగా చిన్న రాజ్యం లభిస్తుంది. ముందు లక్ష్మణుడు, తర్వాత శ్రీరాముడు తమ మానవ దేహాలను త్యజించి వైకుంఠ వాసులవుతారు. అయోధ్య నగర పౌరులు అనేకులు కూడా శ్రీరాముడితో పాటుగా సరయూ నదిలో జలప్రవేశం చేస్తారు. తన రాజ్యాన్ని పాలిస్తూ ఉన్న కుశునికి కొంతకాలానికి రాజభవనంలో నిద్రిస్తుండగా ఓ రాత్రి కల వస్తుంది. అయోధ్య నగర అధిదేవత దర్శనమిచ్చింది. అయోధ్యకు తిరిగి వచ్చి పాలనను చేపట్టమని, పూర్వవైభవం చేకూర్చమని ఆదేశిస్తుంది. ఆమె కోరికను శిరస వహించి కుశుడు అయోధ్యకు తిరిగి వస్తాడు. సింహాసనం అధిష్ఠిస్తాడు. కొన్ని రోజుల్లోనే అయోధ్య తిరిగి కలకల్లాడుతుంది. ప్రజలు ఆనందంగా ఉంటారు. ఒక దినం కుశుడు సరయూ నదిలో జలక్రీడలు సలుపుతుండగా అతడి కేయూరమనే ఆభరణం నదిలో పడిపోతుంది. వెతికినా దొరకదు. ఆ నదిలో నివాసం ఏర్పరచుకున్న నాగవంశీయుడు కుముదుడు ఆ ఆభరణాన్ని తీసి ఉంటాడని అనుమానించి కుశుడు అస్త్రప్రయోగం చేయబోతాడు. కుముదుడు ఆభరణంతో నది వెలుపలికి వచ్చి తాను కేవలం కుతూహలంతో దానిని తీసినట్లు చెబుతాడు. తర్వాత తన సోదరి కుముద్వతిని వివాహం చేసుకోమని అడుగుతాడు. కుశుడు అంగీకరించి ఆమెను తన రాణిగా చేసుకుంటాడు. వారికి అతిథి అనే కుమారుడు కలుగుతాడు. కుశుని తర్వాత అతడు అయోధ్యను పాలిస్తాడు. గొప్ప రాజనీతి కోవిదుడు. కానీ దుర్జయుడనే అసురుని చేతిలో మరణిస్తాడు. తర్వాత 21 రాజుల పేర్లు raghu vamsham చెబుతోంది. 21వ తరము రాజు సుదర్శనుడు. అతడి కుమారుడు అగ్నివర్ణుడు స్త్రీలోలుడు క్షయవ్యాధితో మరణిస్తాడు. తర్వాత ఆ వంశంలో గుర్తుంచుకోవాల్సిన వారెవరూ లేరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, Subscribe కండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.